వందేమాతరం జాతీయ గీతం 150వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు సుచిత్ర ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు వందేమాతరం పూర్తి గేయాన్ని 3 నిమిషాల పాటు పూర్తిగా ఆలాపించారు. అనంతరం విద్యార్థులకు బీజేపీ నాయకులు స్వదేశీ వస్తువులనే వినియోగించాలని ఆత్మనిర్భర్ భారత్ ప్రతిజ్ఞ చేసి తరగతి గదులకు స్టిక్కర్లను అంటించి కరపత్రాలను ఇవ్వడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలను సాధించడానికి స్వదేశీ వస్తువులను ఉపయోగించడం చాలా ముఖ్యమని, ఇది దేశీయ పరిశ్రమలను ప్రోత్సహించడం, భారతీయ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడటం వంటి అంశాలపై ఉపాధ్యాయులు, బీజేపీ నాయకులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థిని మరియు ఉపాధ్యాయులు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో భారతీయులను ఉత్తేజపరిచే విధంగా రచించబడిన వందేమాతరం గేయం 150 ఏళ్ల వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాలతో దేశమంతటా నేడు ముక్త కంఠంతో వందేమాతరం గేయాన్ని పఠిస్తున్నామని తెలియజేశారు. ప్రధానమంత్రి మోదీ యొక్క ఆశయాలకు నెరవేర్చే దిశగా విదేశీ వస్తువులను బహిష్కరిస్తూ స్వదేశీ వస్తువులను కొనుగోలు చేసే విధంగా ఆత్మనిర్భర్ భారత్ పేరిట ప్రధానమంత్రి చేపట్టిన ఆశయాన్ని దేశంలో ప్రజలందరూ ఐక్యంతో ముందుకు తీసుకువెళ్లే విధంగా స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని, కొనుగోలు చేస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు టి కార్తిక, నేను ఇంటర్ సెకండ్ ఇయర్. అందరికీ నమస్కారం. నా పేరు టి కార్తిక, నేను ఇంటర్ సెకండ్ ఇయర్, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను. నేడు నేను మన భారతదేశం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న జాతీయ గేయంపై కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. మన భారతదేశ జాతీయ గేయాన్ని ఆనంద్ మఠ్ అనే నవల నుండి ప్రచురించారు. దీనిని బంకిం చంద్ర చటర్జీ గారు పాడారు. మన భారత జాతీయ గేయమైన వందే మాతరం అను గేయం మన భారత స్వాతంత్ర సమరయోధులకు ఎంతో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ గేయంలో ఉన్న ప్రతి ఒక్క పదం కూడా మన స్వాతంత్ర్యం కోసం చాలా పోరాటం చేసినట్టే పాటలాగా ఉంది. ఈ గేయం ద్వారా చాలా మంది సమరయోధులకు స్ఫూర్తిదాయకంగా కూడా నిలిచింది. ఈ గేయంని ఇప్పుడు 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ గేయం 1875లో ప్రచురించారు. కాబట్టి ఈ గేయంని మర్చిపోకుండా మన తరం తర్వాత తరంకి కూడా ఈ గేయాన్ని మనమే వాళ్ళకి నేర్పించాలి, ప్రోత్సహించాలి. ఈ గేయం పట్ల ఉన్న మన ప్రేమ, ఆప్యాయత అన్నిటినీ కూడా ఇలానే తరతరాలు భారతదేశం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి గేయాన్ని గుర్తుంచుకున్న ప్రధాని నరేంద్ర మోడీ గారికి నా ధన్యవాదములు. మా పాఠశాల తరపున మేము కూడా ఈరోజు ఈ గేయంని పాడాము. కానీ ప్రతి ఒక్క పాఠశాలలో నేడు భారతదేశం అంతటా కూడా ఈ గేయాన్ని పాడారు. కాబట్టి ఇంతటి గొప్ప కీర్తిని చేసిన మన దేశం చాలా గర్వకారణం. జై భారత్.
మాతాకి మాతరం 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 మాతరం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు దేశం మొత్తం మీద అన్ని కళాశాల నందు, అన్ని పాఠశాల నందు వందే మాతరం 150వ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల నందు ఈరోజు మేము మా అమరా గారు రాలైనటువంటి సుచరిత గారు ఆధ్వర్యంలో ఘనంగా పిల్లల మధ్య 150వ వందే మాతరం గీతాన్ని ఆలపించి ఆత్మ నిర్భర్ భారత్ లో భాగంగా స్వదేశీ వస్తువులనే వాడాలనే సంకల్పంతో ప్రతిజ్ఞ పిల్లల చేత చేయించడం జరిగింది. ఎంతో ఉత్సాహంతో పిల్లలు పాల్గొని ఈ యొక్క పూర్తి గీతాన్ని, వందే మాతర గీతాన్ని ఆలపించడం జరిగిందని.